Like, comment, and subscribe.
hi friends, నేను మీ Bezawada Vasu. RB resorts మన చీరాల పక్కన ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే నేను చీరాల బీచ్కి వెళ్ళినప్పుడు దాని పక్కనే కడుతున్నారు, కానీ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. రూమ్స్ కానీ కానీ రిసార్ట్స్ మటుకు రేపు డిసెంబర్ ఒకటో తారీఖు ఓపెన్ చేస్తున్నారు. కానీ ఇప్పుడే మొత్తం అయిపోని వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే లోపలికి వెళ్ళి కానీ చూశాను. అది చూడండి, నేను లోపలికి వెళ్తున్నాను రిసార్ట్స్లో నుంచి. కొంచెం ముందుకు బాగానే ఎక్సలెంట్ అసలుకి ప్లేసెస్ ప్లేస్ కానీ ఎంట్రన్స్ మనకు సూపర్గా ఉంది. చూ గేట్ ఓపెన్ చేయబోతున్నాను చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. హోటల్ ఎలా ఉందనేది నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, లోపలికి వెళ్ళాను అనమాట. ఆర్బీ రిసార్ట్స్ అని ఎక్సలెంట్గా ఆ టైటిల్స్ కానీ ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఆ రూమ్స్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేను పైకి వెళ్తున్నాను ఫస్ట్ ఫ్లోర్కి. చూడండి, చాలా చాలా బాగుంది అనమాట రిసార్ట్స్. ఏంటంటే చీరాల బీచ్ పక్కనే ఉంది. మనం ఎవరన్నా వచ్చినా కానీ టూరిస్టులకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే అది రూమ్స్ కానీ మొత్తం నేను దగ్గరికి వెళ్ళి చూశాను, ఎక్సలెంట్గా ఉన్నాయి రూమ్స్ కానీ అవన్నీ సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. రూమ్స్ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి అనమాట. నేను రూమ్స్ లోకి వెళ్ళి కానీ ఇప్పుడే మొత్తం కడుతున్నారు. రేపు ఒకటో తారీఖుల్లో ఓపెన్ అయిపోద్ది డిసెంబర్ ఒకటికి. కానీ super nice rooms friends, excellent అనమాట. రిసార్ట్స్ అనేది బీచ్ పక్కనే ఉంటుంది. ఆ బీచ్ నుంచి పైకి పై నుంచి మనం ఎక్కినా కానీ మొత్తం అంటే రామాపురం మొత్తం కనపడిపోద్ది, బీచ్ కానీ రామాపురం కానీ. ఈ రూమ్స్ అవన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి అనమాట. ఇవి చూసుకొని నేను మళ్ళీ పైకి వెళ్ళాలని అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ రూమ్స్ అన్ని చూసుకొని పైకి వెళ్తుంటే చిన్న చిన్నగా మొత్తం చూపించ ఆ రూమ్స్ అంటే లాంగ్ అనమాట. ఒక వచ్చేసి ఎనిమిది రూమ్స్ అటు ఇటు ఒక టెన్ రూమ్స్ దాకా ఉంటాయి. అంటే ఇది ఇటు ఐదు మొత్తం చూసుకుంటూ వెళ్ళాను అనమాట. కానీ సూపర్గా నచ్చాయి అనమాట లొకేషన్ కానీ ఎక్సలెంట్ రిసార్ట్స్. మళ్ళీ నేను పైకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అక్కడి నుంచి చూస్తే రైట్ సైడ్ తిరుగుతున్నాను అనమాట. అక్కడి నుంచి చూస్తే రిసార్ట్స్ పైన మటుకు మనం ఎక్సలెంట్ కట్టారనమాట గేట్. కానీ ఇప్పుడు రైట్ సైడ్లో మన రూమ్స్ ఉన్నాయన్నమాట. అంటే మనం కూర్చొని డ్రింక్స్ కానీ ఏమైనా మాట్లాడుకోవడానికి కానీ ఎక్సలెంట్గా ఉంది పైన అనమాట. ఇక్కడ నుంచి చూస్తే సముద్రము మొత్తం క్లియరెన్స్గా చాలా నీట్గా కనపడింది ఫ్రెండ్స్. సరిగ్గా చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే సముద్రము ఆ ఉన్న పడవలు మొత్తం చాలా బెస్ట్ అనమాట. ఎక్సలెంట్ అనమాట, సూపర్ బ్యూటిఫుల్ లొకేషన్ మన చీరాల బీచ్. అటు ఊరు కానీ మొత్తం రామాపురం ఏరియా అనమాట. రామాపురం నుంచి కానీ ఎక్సలెంట్ గా చూడండి, రామాపురం ఆ ఇల్లులు కానీ హౌస్లు లొకేషన్స్ మొత్తం ఎక్సలెంట్ గా ఉంటుంది ప్లేసెస్.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కానీ మన రిలేటివ్స్ కానీ చాలా బాగుంటుంది. వచ్చిన కానీ రిసార్ట్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మనం పైకి నుంచి చూస్తే మన ఆ ఏరియా మొత్తం క్లియరెన్స్గా చాలా నీట్గా కనపడుతుంది ఫ్రెండ్స్. కానీ సూపర్ లొకేషన్ ఫ్రెండ్స్. చూడండి, స్విమ్మింగ్ పూల్ గాని ఉంది మనకి. కింద రైట్ సైడ్లో స్విమ్మింగ్ పూల్ గాని చూపిస్తాను. చాలా ఎక్సలెంట్గా కడుతున్నారు డిజైన్స్గా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏంటంటే మనం చిన్న పిల్లలకి ఇది చూడండి, చిన్న పిల్లలకి ఉంది, అటు పెద్దవాళ్ళకి కానీ ఉంది. కానీ చీరాల బీచ్ పక్కన ఇలాంటి ఆర్బీ రిసార్ట్స్ అనేది చాలా ఎక్సలెంట్ రిసార్ట్స్ ఫ్రెండ్స్. అసలు అక్కడ మీరు అక్కడికి కానీ వెళ్తే ఖచ్చితంగా రిసార్ట్స్కి వెళ్ళండి, సూపర్గా ఉంది అనమాట. స్టేయింగ్ కానీ రూమ్స్ కానీ ఎక్సలెంట్గా ఉంది. రేపు డిసెంబర్ ఒకటో తారీఖు ఓపెన్. సూపర్ ఫ్రెండ్స్. ఏంటంటే మన మన వాళ్ళు మన ఫ్రెండ్స్కి ఎవరైనా వచ్చినా మన లొకేషన్స్కి వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది. చూడండి, రామాపురం మొత్తం ఏరియా చూడండి, ఎక్సలెంట్గా ఉందన్నమాట. బ్యూటిఫుల్ లొకేషన్ అది మొత్తం.
Like, comment, and subscribe.
నుంచి మొత్తం చీరాల బీచ్ మొత్తం ఏ టు జెడ్ దాని నుంచి గుంటూరు నుంచి వచ్చేసి ఫార్టీ ఫార్టీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. కానీ మీరు ఒకటే గుర్తు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అంటే చీరాల బీచ్కి వెళ్ళామంటే ఖచ్చితంగా ఆర్బీ రిసార్ట్స్కి వెళ్ళండి. స్టే చేయడానికి సూపర్గా ఉంటుంది friends. Excellent friends. Thank you friends. R B resorts. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.